హాయ్ అండి, నేను మీ Vijaya Rathod. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఎక్కడ చూడని విధంగా యూట్యూబ్లో సెర్చ్ చేసిన దొరకని రెసిపీ అండి. ఆ రెసిపీ నేమ్ వచ్చేసి పల్లీల పచ్చి పులుసు అండి. అదేలాగో నా వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు పల్లీలు వేయించి పెట్టుకుంటున్నానండి పక్కన. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలండి మనము. అందులోనే పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వెల్లిపాయలు, వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలండి. వీటన్నింటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు చింతపండు రసం తీసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మనము ఈ రసంలోకి యాడ్ చేసి రసంలాగా కలుపుకోవాలండి. ఇలా రసంలాగా రావాలండి మనకు. టూ టీ స్పూన్ సాల్ట్ అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పోపు దినుసులు వేసుకుంటున్నానండి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది వేడయ్యాక ఈ పచ్చి పులుసుని మనం పోపేసుకోవాలండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మనకు ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఏం చేయాలని ఆలోచనలో ఉన్నప్పుడు ఇలా పల్లీలు చింతపండు ఉంటే చాలండి, ఈ పచ్చి పులుసు అనేది రెడీ అయిపోతుందండి. లాస్ట్లో కొంచెం సాల్ట్ తగ్గిందండి, అందుకే నేను వన్ టీ స్పూన్ సాల్ట్ మళ్ళీ యాడ్ చేసుకున్నాను. ఈ రసం అనేది ఓన్లీ ఒక పొంగు మాత్రమే రావాలండి, ఎక్కువ అనేది ఉడకకూడదు. ఇప్పుడు లాస్ట్లో మనము ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన టేస్ట్ అనేది మనకు ఇంకా రెట్టింపు అయిపోతుందండి. పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు, చాలా బాగా ఇష్టపడతారండి పిల్లలు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, పిల్లలకు పెట్టండి, చాలా బాగా నచ్చుతుందండి. అంతేనండి, మనం ఇప్పుడు దించేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.